ఒడ్డునున్న మెట్లు కాకుండా నీళ్ళల్లో ఉన్న మెట్లు లోపలికి వెళ్ళి ఇంకొంచెం ముందుకెళ్తే నీళ్లు ఇంకా ఫ్రెష్గా తాగొచ్చని ఒక అడుగు నీళ్ళల్లో ఉన్న మెట్టు మీదకి వేస్తే దన్మని జారి అలాగూ వెల్లకిలబడి ఇక్కడ దాకా వెళ్ళిపోయా నీళ్ళల్లోకి. ఎలా ఆగానో నాకు ఇప్పటికీ ఆశ్చర్యం. ఒక వ్యక్తి నన్ను పట్టుకొని ఆపేసినట్టు అనిపించింది. లేకపోతే అప్పుడే షాలేం రాజు అనేవాడి కథ ముగిసేది. ఎందుకంటే పడటం వెల్లలికలో పడ్డాను, సగం పడ్డ వెళ్ళిపోయాను నీళ్ళల్లోకి. నేను ఎదురు పడ్డ దగ్గర పెద్ద గుంట, ముందుకన్నా పడితే కాళ్ళు చేతులు ఆడించి కొంచెం ముందుకో అటో ఇటో రావచ్చు. వెల్లకిల పడ్డోడు తిప్పుకొని మళ్ళీ ఈదటం అనేది సాధ్యం కాదు. అది జరిగింది. దేవుని కృపను బట్టి కొంచెం నీళ్ళల్లో ఉన్న మెట్టే పాచి బట్టి జారే స్థితిలో ఉంటే లోపల ఇంకా డేంజర్గా ఉంటాయి. కానీ 3-4 మెట్లు దిగిపోయి కూడా.